మేఘం-ఛత్రము ఆధారంగా మనం వచ్చేసి NOTES చూడబోతున్నాము. ఇప్పుడు ఈ యొక్క పాఠంలో వచ్చేసి ఇక్కడ పిల్లలు వచ్చేసి ఆడుకుంటూ ఉన్నారు. ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉన్నారు. దాని గురించి తెలుసుకోబోతున్నాము. పాఠం చిత్రం చూడండి, చిత్రం గురించి మాట్లాడండి. చెట్టు క్రింద అరుగుపై ఋషి ఉన్నాడు. ఆ ముని జపములతో జపమాలతో తపస్సు అనేటువంటి చేసుకుంటూ ఉన్నాడు. నీళ్లలో ఉన్నాయి చేపలు, వాటిని చూస్తూ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. పాప గొడుగు వేసుకుని ఉన్నది, పక్కన కుక్కపిల్ల ఉన్నది. చేపలను చూస్తూ ఉన్నారు పిల్లలందరూ. క్రింది చిత్రం ఆధారంగా మాట్లాడండి. ఇక్కడ వచ్చేసి ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఉన్నటువంటి జంతువుల పేర్లు తెలుసుకుందాము. ఇక్కడ ఒక అడవి ఉంది. అందులో రకరకాలైనటువంటి జంతువులు కలిసి మెలిసి ఉన్నాయి. సింహము, కుందేలు, గాడిద, ఉడత, ఖడ్గమృగము, ఏనుగు, జింక, జా తాబేలు, ముసలి, కోతి, పులి, చిలుక, పాము, ఎలుగుబంటి, కొండ చిలువ ఉన్నాయి. ఇక్కడ గేయంలో వాక్యాల్లో రు, ఖ, ఘ, చ, జ అనేటువంటి అక్షరాలకు గోళం చుట్టండి. ఈ యొక్క పద్యములో వీటికి గోళము చుట్టండి. క్రింది చిత్రాలను చూడండి. వాక్యాల్లో క, జ, రు అక్షరాలకు గోళం చుట్టండి. కరం అంటే గాడిద, జరి అంటే వాగు, వృక్షం అంటే ఎలుగు. సో ఈ విధంగా వీటికి గోళము చుట్టండి. తర్వాత క్రింది చిత్రాలు చూడండి. పదములో రు, ఖ, ఘ, చ, జ అక్షరాలను అక్షరాలకు వచ్చేసి గోళం చుట్టండి. వీటిని వర్ణమాలలో కూడా గుర్తించండి. ఋషి, ఖర్జూరం, ఘటం, ఛత్రం, జషం. ఈ విధంగా రాయండి. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలను చెప్పండి. ఒకటవ అక్షరము ఖ, రెండవ అక్షరము ఘ, మూడవ అక్షరము జ. ఒకటి నాలుగు అక్ష నాలుగు ఆరు అక్షరాలు కలిపితే కరం, మూడు ఐదు ఆరు అక్షరాలు కలిపి చదివితే జర జటం, రెండు ఐదు ఆరు అక్షరాలు కలిపితే ఘటం, మూడు ఐదు ఆరు అక్షరాలు కలిపి చదవండి, అది వచ్చేసి జరం. తర్వాత గళ్ళలో ఖ, ఘ, చ, జ, రు అనేటువంటి అక్షరాలను గుర్తించి ఒక్కొక్క అక్షరానికి రంగు అనేటువంటిది వేయండి. ఈ విధంగా అక్షరాలకి రంగులు అనేటువంటిది వేరు వేరు రంగులు వేయండి. తర్వాత క్రింది పదాలను చదవండి. ఖ, జ అనేటువంటి అక్షరాలకు గోళం చుట్టండి. కరం, ఖగం, నగం, ఘటం, ఘనం, జషం, జరం. ఇక్కడ క్రింది అక్షరాలను కలుపుతూ పదాలన్నింటిని రాయండి. నకం, శంఖం, జషం, జరం. ఈ విధంగా రాయండి. జషం, జరం అనేటువంటి రాయండి. తర్వాత చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. కరం, నఖం, ఘటం, జషం. ఈ విధంగా కాపీ రైటింగ్ రాయండి. తర్వాత పిల్లలు చిత్రానికి రంగులు తగిన రంగులు అనేటువంటి వేయండి. ఈ విధంగా ఛత్రము అని రాయండి.